ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మండనమిశ్రుని వాదభిక్ష కోరిన శంకర భగవత్పాదులు. మాహిష్మతి నగరము సకల వైభవములతో తులతూగుచూ కన్నుల పండుగగా ఉండెను. ఆ పట్టణమునకు కొలది దూరములో రేవానది కలదు. ఆ నదీ తీరమున పుష్పవనమును దేవాలయమును కలవు. శంకరయతీంద్రుడు రేవానదిలో స్నానము చేసి అనుష్ఠానాదులు నెరవేర్చుకొని యథాపూర్వకముగా ఛాత్రులకు పాఠములు చెప్పి పూర్తి చేశాను. అప్పటికి మధ్యాహ్న సమయమయ్యను. శిష్యులు భిక్షార్థము గ్రామములోని కరిగిరి. శంకరాచార్య స్వామి వాదార్థము మండన పండితులు గృహమునకు బయలుదేరను. దారిలో కొందరు స్త్రీలు నీరు తెచ్చుకొనుటకు రేవానది కేగుచూ శంకరాచార్య స్వామి వారికి ఎదురైరి. శంకరాచార్య స్వామి వారిని చూచి, మండన పండితుని గృహం ఎక్కడ ఉండునో మీకు తెలియనా అని అడిగను. స్త్రీలు కన్నుల పండుగగా ఉన్న యతీంద్రుడి స్వరూపమును చూచి సంతోషముతో, స్వామి, మేము ఆ మండన పండితుని గృహములో పనిచేయు దాసీలము. వారి గృహద్వారమున కొన్ని గూళ్ళు కలవు. వాని యందు కొన్ని ఆడచిలుకలు కలవు. ఆ చిలుకలు వేదము స్వతః ప్రమాణమా పరతః ప్రమాణమా, కర్మము ఫలప్రదమా, ఈశ్వరుడు ఫలప్రదుడా, జగత్తు నిత్యమా అనిత్యమా అను పలుకులు పలుకుతూ ఉండును. ఈ గుర్తును బట్టి మండన పండితుని గృహమును నీవు సులభముగా తెలుసుకొనవచ్చును అని చెప్పిరి. శంకరాచార్య స్వామి వారి మాటలు విని తృప్తుడై సులభముగా మండనమిశ్రుని గృహమునకు చేరెను. భూలోక మండనుడైన మండన పండితుని భవనము ఉన్నతమై ఆకాశమంటుచూ దేవేంద్ర భవనం వలె ప్రకాశించుచుండెను. కానీ ఆ భవనద్వారములు మూయబడి ఉన్నందున లోపల ప్రవేశించుటకు శక్యము కాకుండెను. అందువలన శంకరయతీంద్రుడు యోగశక్తిచే ఆకాశమార్గమున ముంగిటి నుండి భవనములో ప్రవేశించెను.
అప్పుడు మండన పండితుడు శ్రాద్ధానిమంత్రితులకు వ్యాస జైమినీలకు యథావిధిగా పాదప్రక్షాళనము చేయుచుండెను. వ్యాసజైమినులు ఇరువురును భగవానుడకు శంకరమునీంద్రుని గాంచి హర్షించిరి. మండనమిశ్రుడు శంకరయతీంద్రుని చూచి శిఖా యజ్ఞోపవీతములు లేని అతనిని సన్యాసిగా ఎరింగి కర్మకాలమున గృహస్థు క్రోధము చెందకూడదు నిషేధమును గుర్తెరిగిన వాడైనను వికారమును ఆపుకొనజాలక క్రోధపూరితుడై మాటలాడదొచ్చెను. భాష్యకారుడు ఆ మాటలకు ప్రశాంతముగా ప్రత్యుత్తరములు ఇయ్యసాగాను. అట్లు క్రమక్రమముగా వారికి ఇరువురకును లౌకికవాదము పెచ్చు పెరిగెను. ఆ సమయమున జైమిని చిరునవ్వు నవ్వతొడంగెను. ద్వైపాయనుడు కుపితుడై, వత్సా మండన, బ్రహ్మజ్ఞానియకు సన్యాసినట్లు దుర్భాషణములాడుచున్నావు. నీకిది సముదాచారము కాదు. అభ్యాతుడగు ఈ మహాత్ముడు శ్రీ మహావిష్ణువుని తలంచి శీఘ్రముగా ఈతని నిమంత్రింపుము అని శాసించెను. మండన పండితుడు శాంతచిత్తుడై జలమును స్పృశించి శంకరయతీంద్రుని అర్చించి భిక్షావందనమునకు ప్రార్థించెను. శంకరాచార్య స్వామి, సౌమ్య, వాదభిక్షను కోరి నీ సన్నిధికి నేను వచ్చి తిని కాని సర్వసాధారణమగు అన్నభిక్ష కొరకు నేను వచ్చినవాడను కాను. వేదాంతతత్వమిరుంగక కేవలము కర్మఠుడవై నీవు లోకములనెల్లా జ్ఞానవిహీనము కావించుచుంటివి. ఇట్టి నిన్ను విద్యా వివాదమున ఓడించి యథార్థముకు వేదాంత సిద్ధాంతమును లోకమున విస్తరింపచేయతలచి నేను వచ్చి ఉన్నవాడను. వాదమునందు పరాజితుడైన వాడు జయించిన వారికి శిష్యుడుగునట్లు పందెం వేసుకుని వివాదము చేయుదము. సిద్ధపడము, లేనిచో జితోస్మి అనుము అని వచించెను. మండన పండితుడు అర్థవంతములకు శంకరాచార్యుల వాక్యములకు విస్మయపడి, భిక్షుక, సహస్రముఖుడగు అనంతుడు ఎదుర్కొనను జితోస్మి అనని ఈ మండల పండితుడు శృతి సమ్మతమగు మతమును విడిచి కల్పితమగు మతాంతరమున ప్రవేశించునని నీవు కలనైనా తలంపకము. ఏనాటికైనను ఎవడైనను పండితుడు పుట్టునా, నాకాతనితో సరసమగు విద్యా వివాదము జరుగునా అని చిరకాలము నుండి ఎదురుచూచుండెడి నాకు నేటికి స్వయముగా ఇట్టి వివాదోత్సవం ప్రాప్తించెను. నీ అభీష్టమును అనుసరించి మన ఇరువురకును వాదము జరుగుగాక. చిరకాలము కావించిన నా పుష్కలముకు శాస్త్ర పరిశ్రమము సఫలముగుగాక. అయాచితముగా సంప్రాప్తించిన అమృతరసమును మర్త్యుడు గ్రహించుటకు వెనుదీయడు. ఈశ్వరుని కూడా శమింపజేసడి నాతో నీవు కలహమునకు సిద్ధపడదువా? సిద్ధపడుము.
అఖిల దుర్వాది గర్వకారణ కఠోర కుఠారాయితమగు నా సకల దర్శన పాటవము నీ శ్రవణములకెక్కినట్లు లేదు. నీవు వాదభిక్ష పెట్టుమని పలికిన పలుకు మిగుల స్వల్పమైనవి. విద్యావాదమున వార్త వినిన మాత్రముననే వాదమునకు కడంగెడు నా ఎడల నీ యాచన వ్యర్థము. వాదింపదగిన ధీరుడు లేకపోవుటచే నాకీ మనోరథము చిరకాలము నుండి నివురుగప్పిన నిప్పువలె అడిగి ఉన్నది. నీ తోడ నేను వాదమునకు సంసిద్ధుడనై ఉన్నాడను, ఇంచుకేనియూ సందేహము లేదు. కానీ ఇక్కడ మన జయాపజయములు నిర్ణయించు వారెవ్వరూ లేరు. మన వివాదము కంఠ శోషైక ఫలము కాకుండా చేయుటకు మధ్యస్థుడొకడు ఉండవలయును, ప్రతిజ్ఞ చేసుకొనవలయు, ప్రమాణముండవలయు. నేను గృహమేధిని, నీవు సన్యాసివి. మనం వివదించునప్పుడు కలిగిన జయాపజయములకు పడము నిర్ణయింపవలయును. ఇవి అన్నీ సమకూర్చుకొని రేపు ప్రాతకాలమున సభామధ్యమున వాదము చేయుదము. ఇప్పుడు శ్రాద్ధకర్మమును నిర్వర్తించెదను అని పలికెను. శంకరాచార్య స్వామి, మండనార్య, నీవు పలికినట్లు రేపే వాదము కానిమ్ము అని అంగీకరించెను. అంతట మండన పండితుడు వ్యాస జైమినులను చూచి, ఓ మహనీయులారా, సకల విద్యావేత్తలకు మీరే మా వాదమునకు సాక్షిభావమును వహింపవలనని ప్రార్థించెను. వ్యాస జైమినీయులు, మండనార్య, నీ ధర్మపత్నియగు ఉభయభారతికి మాధ్యస్థమిచ్చి మీ ఇరువురును శాస్త్రవాదము చేయుట మంచిది. ఆమె సరస్వత్యవతారము, తత్వాతత్వములను సులభముగా నిర్ణయింపగలదని పలికిరి. అంతట శంకరమండలు ఇరువురును కూడా వారి మాటలకు ఆమోదించిరి. విశ్వరూపుడు అగ్నిత్రయముల విరాజిల్లుడు మునీంద్రత్రయమును అర్చించెను. వారు ముగ్గురును శ్రాద్ధభోజనానంతరం ఒక చోట విశ్రమించి ఒక ముహూర్తకాలములో ఏదియో రహస్యార్థమును ఆలోచించుకునిరి. అంతట వ్యాస జైమినీలు ఇరువురును అంతర్హితులైరి. శంకరాచార్య స్వామి రేవాతీరమునున్న దేవాలయమున కరిగి గురుత్తములకు వ్యాస జైమినుల దర్శన విషయమును వారు వచించిన అమృతతుల్యములకు వచనములను శిష్యులకు వినిపించుతూ ఆ రాత్రి అచ్చటనే గడిపెను. మరునాడు ప్రాతకాలమున భాష్యకారులకు శంకరయతీంద్రుడు నియతకృత్యములు నిర్వర్తించుకుని శిష్యులను వెంటపెట్టుకుని మండన పండితుడు గృహమున కరిగి వాదార్థము పండిత సభామధ్యమున ప్రవేశించెను. అంతకు పూర్వమే సిద్ధముగా ఉండిన మండన పండితుడు గత దినమున నిర్ణయించుకునినట్లు తన పత్నిని మాధ్యస్థమును నియోగించి తాను సభామధ్యమున ప్రవేశించెను.
పతివ్రతా శిరోమణియగు ఉభయభారతి సభాధిపత్యము పతిచే నియోగింపబడినదై వారిరువురు విద్యాతారతమ్యమును పరీక్షించుటకు సరస్వతీదేవి వలె వచ్చి మహాసభా మంటపమును అలంకరించెను. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.